Welcome to N R properties. Present మనము తక్కువ రేట్కే ఒక కొత్త ఇల్లు కడుతున్నామండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. కేవలం ముప్పై ఒక్క లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో కొత్త ఇల్లు కట్టిస్తున్నామండి. సో మీకు ఇల్లు ఎక్కడున్నది అనేది మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతుంది. వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇక్కడ కనిపిస్తున్నదండి. ఇక్కడ పిల్లర్ లేచి ఉంది చూడండి. సో ఇక్కడనే అండి మనం కన్స్ట్రక్షన్ చేసేది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయండి. మనకు ఎగ్జాక్ట్గా మనకు ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు ఉన్నదండి. ఎగ్జాక్ట్ ఇదే ఇల్లు వస్తుందండి, సేమ్. ఇది కూడా సేమ్ యాభై గజాల ఇల్లు అండి. ఇప్పుడు మనం కట్టబోయేది కూడా యాభై గజాల ఇల్లు. ఈ ఇల్లు లాగానే సేమ్ వస్తుందండి మనకు. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. ప్రజెంట్ అయితే పిల్లర్ స్టేజ్లో ఉందండి. మీరు ఈ స్టేజ్లో మీరు ఇల్లు తీసుకున్నట్లయితే మీకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి మీకు రేట్ తక్కువ వస్తుంది. రెండు వచ్చేసి మీకు మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీకు ఫాల్ సీలింగ్ కానీ, కలర్స్ కానీ, వెల్వేషన్ కానీ, వెల్వేషన్ డిజైన్ కానీ, గ్రానైట్ కానీ, టైల్స్ కానీ మీకు నచ్చిన డిజైన్ మీరు చేయించుకోవచ్చు అండి. ఈ స్టేజ్లో మీరు తీసుకుంటే చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇల్లు అండి ఇది. మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది. టోటల్గా ఇల్లు వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉన్నది. సో మనకు కేవలం ముప్పై ఒక్క లక్ష మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇల్లుకు ఈ స్టేజ్లో మీరు లోన్, కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి. మనకు డైమెన్షన్ అండి, బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో మీకు ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం అండి. ఎక్కడ దొరకవండి ఇలాంటి డైమెన్షన్తో. సో మీకు ఒక్కసారి డైమెన్షన్ చెప్తాను. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు ట్వంటీ టూ పాయింట్ వన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ట్వంటీ వన్ పాయింట్ వన్ ఉంటుంది. చూడండి, బేసిక్గా వంద గజాల ఇల్లు కూడా ఇంత మంచి డైమెన్షన్ ఉండదండి. Twenty two point one, twenty one point one. So ఇలాంటి డైమెన్షన్తో మీకు దొరకాలంటే మళ్ళీ మళ్ళీ దొరకవండి. చాలా మంచి డైమెన్షన్. సో మనకు ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర అన్నోజ్గూడలో ఉందండి. సో మనకు ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే మధ్యలో ఔటర్ రింగ్ రోడ్డు లోపల నారపల్లి జోడిమెట్ల దాటగానే అన్నోజిగూడ వస్తుంది. సో మనకు మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో మెయిన్ రోడ్డు ఉంటుందండి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. సో మనకు మెయిన్ రోడ్డు వన్ కిలోమీటర్ ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనకు కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు అండి. సో అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా కేవలం ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. చాలా దగ్గరలో ఉంటుందండి ఔటర్ రింగ్ రోడ్డు కూడా. మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక టూ కిలోమీటర్ టూ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ కూడా మనకు కేవలం టూ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. సో చాలా దగ్గరలో ఉంటుంది. మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. మనకు టూ కిలోమీటర్ రేడియస్లో మనకు లేనిదంటూ లేదండి, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా ఒక చిన్న ఫ్యామిలీ కోసం తక్కువ రేటుకే కొత్త ఇల్లు కావాలనుకుంటే ఇల్లు కడుతున్నామండి. వారికి నచ్చినట్టు కొత్త ఇల్లు కట్టి ఇస్తామండి. ఆల్రెడీ పిల్లర్ స్టేజ్లో ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా యొక్క మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. Nine zero five nine four three nine five three eight ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాదులో ఎవరైనా తక్కువ రేట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. జెన్యూన్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.